హాయ్ అండి, welcome back to Sri Vantagadi. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి అప్పటికప్పుడు ఏమైనా స్నాక్స్ చేయాలనుకుంటే కనుక ఇంట్లో ఉండే వాటితోటి ఇలాగా స్వీట్ చేయండి, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. చాలా సింపుల్ కూడా ఈ రెసిపీ. ఒక ఫైవ్ మినిట్స్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఇవి. మనకి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వడానికి కూడా చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు మనకి దేవుడి దగ్గర నైవేద్యం అది పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా ఇవి యూస్ చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదండి. మన ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇవి మనం బెల్లంతో చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంత సింపుల్గా టేస్టీగా ఉండే ఈ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఓకే అండి, ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకుని ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలన్నమాట. పాకం రావాల్సిన పని లేదు, మామూలుగా బెల్లం వాటర్ లాగా తయారైతే సరిపోతుందన్నమాట. చూసారు కదా, మనం అటు ఇటు కలుపుకుంటూ దీన్ని ఉడికించినట్టయితే కనుక తొందరగా వాటర్ వస్తాయండి. ఇలాగా వాటర్ లాగా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పిండి ప్రిపేర్ చేసుకుందాము. పిండి ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతోటి పావు కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు రాగి పిండి కానీ జొన్న పిండి కానీ యూస్ చేసుకోవచ్చండి. తర్వాత దీంట్లోకి ఒక పించ్ సాల్ట్ వేసుకుని సాల్ట్ పిండి మొత్తంలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, తర్వాత దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండకట్టకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. కప్పున్నర పిండికి కప్పు బెల్లం కరెక్ట్ క్వాంటిటీ అనమాట. మనకి తీపి అనేది కరెక్ట్గా సరిపోతుందండి ఈ స్వీట్లోకి. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా బెల్లం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ మీకు బెల్లం వాటర్ సరిపోలేదనుకోండి, కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, నాకు బెల్లం వాటర్ సరిపోలేదు, కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. చక్కగా దీన్ని దోశ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలాగా ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోవాలి. ఓకే అండి, నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి యాలకుల పొడి వేసుకోవాలి. యాలకులను ఇలా దంచి వేసుకుంటున్నాను. ఇలా అయితే మనకి తినేటప్పుడు అవి తగులుతూ ఉంటాయి కదా, బాగుంటుంది. తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బొంబాయి రవ్వ కూడా వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకుని దీన్ని ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మనం రవ్వ వేసాం కదా, చక్కగా నానుతుందండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక గుంట గరిటె తీసుకుని ఈ విధంగా మధ్యలోకి వేసుకోవాలన్నమాట. ఇవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటేనే బాగుంటాయండి. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత కాసేపటికి ఇది బాగా పొంగుతుందనమాట. మనకి పూరీలాగా పొంగుతుంది. చూసారు కదా.
ఇది ఒక వైపుకి ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇవి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగ ఫ్రై అయితే సరిపోతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదే విధంగా అన్నిటిని వేసుకోవాలండి. వన్ బై వన్ వేసుకోవాలి. గుంట గెరిటతోటి ఒకటే ప్లేస్లో పిండి వేయాలన్నమాట. చూసారు కదా, ఇవి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా పొంగితే మనకి లోపల పిండి కూడా బాగా కుక్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఇలాగా వన్ బై వన్ అన్నిటిని వేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా మరి మీకు ఈ వీడియో? ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఓకే ఫ్రెండ్, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.